ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ న్యాయమైందని తీర్పు ప్రకటించగా దేశంలోని అన్ని వర్గాలు, అన్ని పార్టీలు, యువత, ప్రపంచమే ముక్త కంఠంతో స్వాగతించింది. కానీ వైఎస్ఆర్సీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం పెదవి విప్పలేదు. అలాంటి నేత నేడు ఎస్సీ వర్గీకరణ, ఎన్డీఏ కూటమి ఎస్సీ వర్గీకరణ బిల్లును కేబినెట్ ఆమోదం చెంది అసెంబ్లీలో లఘు చర్చ జరిగిన తర్వాత శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడకపోవటం అది జగన్మోహన్ రెడ్డికి నష్టమే కానీ లాభమేమీ ఉండదని, భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ ఇంటికే పరిమితమైపోతుందని ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ నాయకులు హెచ్చరించారు.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ ప్రజలందరినీ కూడగట్టి మరి కపట ప్రేమ, ద్వంద్వ వైఖరి, మరి పేదల పట్ల, పేదల అభివృద్ధి పట్ల నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇలాంటి మాజీ ముఖ్యమంత్రి ఈ యొక్క రాష్ట్రంలో రూపురేఖ లేకుండా ఈ పార్టీని, ఆ పార్టీని, ఆ నేతను మనము చుక్కలు చూపించాలని కూడా జాతిని చైతన్యం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదు దళారులారా, మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇప్పటికే జాతి పట్ల చేస్తున్నటువంటి వైఖరి జాతి బాగా గమనిస్తుంది. జాతి ఎవరేంటో గమనిస్తుంది. 30 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్ట నష్టాలు పడి వర్గీకరణ సాధించినటువంటి ఈ రోజుల్లో కూడా మీ స్వార్థం కోసము మీరు సంకనాకుతున్నటువంటి ఆ సన్నాసి వెధవ చెప్పినట్టు మీరు ప్రవర్తిస్తే మీకు పుట్టగతులు ఉండవు, జాతి క్షమించదు, మిమ్మల్ని మాదిగల నుంచి, మాదిగ కులం నుంచి కూడా వెలేయాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మరి మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మాదిగలు సన్నద్ధమవుతున్నారు. వచ్చే అన్ని రకాల ప్రయోజనాల కోసము మాదిగ జాతికి అందించాలి, మాదిగ జాతిని చైతన్యం చేసుకోవాలి, మాదిగ జాతిని సిద్ధపరచుకోవాలి. సాధించుకున్నటువంటి ఫలాలను జాతి యావత్తు అనుభవిస్తూనే ఏదైతే కోల్పోయినామో దాన్ని తిరిగి చేసే కాడ అందరూ కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అడుగుపెట్టి మరి పనిచేయాలని కోరుకుంటూ ఇలాంటి ప్రకటనలు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆపుకోవాలి. మరి ఆయనకు వత్తాసు పలుకుతున్నటువంటి సన్నాసి ఎదవలు కూడా ఇక్కడే ఫుల్ స్టాప్ పెట్టాలి. లేదంటే మీకు దేహశుద్ధి తప్పదు, మిమ్మల్ని కులం నుంచి బహిష్కరించడం తప్పదు. మీకు ఎన్ని చీవాట్లు ఉంటాయో, ఎన్ని రకాల పనిష్మెంట్లు ఉంటాయో అన్ని రకాల పనిష్మెంట్లు ఇవ్వటానికి కూడా మాదిగ జాతి, మాదిగ ప్రజలు సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఎస్సీ రిజర్వేషన్ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసుకోవచ్చన్న ఒక సంచలనమైన తీర్పును దేశమంతా మాదిగలు సంతోషంతో సంబరాలు చేసుకున్నారు. అలాంటి తరుణంలో 2024 ఆగస్టు 1 తర్వాత తీర్పు వచ్చినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంట్ కోసం, చట్టం చేయడం కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ను పాటించకుండా నేను ఎస్సీ వర్గీకరణ మద్దతు ఇస్తాను, మద్దతు ఈయనని కూడా చెప్పకుండా ఉంటున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్ తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంఆర్పిఎస్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగలకు ఎస్సీ రిజర్వేషను గతంలో నువ్వు నిండు అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ జరగదు, ఇది చట్టం కాదని చెప్పిన నువ్వే ఈరోజు దేశ గర్వించదగ్గ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చన్న ఒక తీర్పు నీకు తెలియకపోతే తెలుసుకో అని చెప్పి మేము చెప్తున్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల ఆకాంక్ష, మాదిగల భవిష్యత్తు. ఆ భవిష్యత్తును నువ్వు నిన్ను సీఎంగా చేసినప్పుడు నువ్వు అసెంబ్లీలో కూడా ఎస్సీ వర్గీకరణ కూడా మాట్లాడిపోవడం చాలా బాధాకరం. అలాంటి తరుణంలో ఈ యొక్క తీర్పు వచ్చిన తర్వాత అలాగనే ఈ 2025 సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఎస్సీ వర్గీకరణ నేను చేస్తానని చెప్పి ఆయన తొందరగా కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసి అసెంబ్లీలో కూడా లఘు చర్చ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ శాసన మండలిలో నీ యొక్క ఎమ్మెల్సీ బలం చూసుకొని ఎస్సీ వర్గీకరణ కూడా నీ వర్గీకరణ ఏదో చెప్పకుండా నువ్వు కొంతమంది డల్లార్ల చేత ఎస్సీ వర్గీకరణ గురించి కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ కృష్ణమాదిగ గారిని కొన్ని విషయాలు మాట్లాడుతుంటే దీన్ని హెచ్చరిస్తున్నాం.